ఎల్లాయిపాలెం పంచాయతీలో ఉన్న రామాపురం గ్రామాన్ని సపరేట్ పంచాయతీ చేయాలని గత నలభై సంవత్సరాలుగా రామాపురం గ్రామ ప్రజలు ఎదురు చూస్తున్నారు. గత నలభై సంవత్సరాలుగా రామాపురం గ్రామ ప్రజలు ఎదురు చూస్తున్న కల నెరవేరబోతుందని ఆశపడుతున్న సందర్భంలో పద్దెనిమిది వందల ఓట్లు ఉన్న రామాపురం గ్రామంలో మూడు వందల ఓట్లు ఉన్న బొంతలపాలెం గ్రామాన్ని కలిపి పంచాయతీ చేస్తారని తెలియటంతో రామాపురం గ్రామ ప్రజల్లో ఆందోళన మొదలైంది. కొడవలూరు మండలం ఎల్లాయిపాలెం పంచాయతీలో ఉన్న రామాపురం గ్రామాన్ని సపరేట్ పంచాయతీ చేస్తారా, ఎల్లాయిపాలెం పంచాయతీలో ఉన్న రామాపురం గ్రామాన్ని సపరేట్ పంచాయతీ చేయాలని గత నలభై సంవత్సరాలుగా రామాపురం గ్రామస్తులు కోరుకుంటున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా వారి కల కలగానే మారింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల ప్రచారంలో భాగంగా రామాపురం వెళ్లిన ప్రస్తుత శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి రామాపురం గ్రామస్తులు రామాపురాన్ని సపరేట్ పంచాయతీ చేయాలని కోరటంతో ఎన్నికల అనంతరం రామాపురం గ్రామాన్ని సపరేట్ పంచాయతీ చేస్తానని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. అదేవిధంగా పలు సందర్భాల్లో రామాపురం గ్రామానికి వెళ్లిన సమయంలో ఎమ్మెల్యే పలుమార్లు రామాపురాన్ని సపరేట్ పంచాయతీ చేసి మీ ముందుకు వస్తానని చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం రామాపురం గ్రామాన్ని సపరేట్ పంచాయతీ పనులు ప్రారంభించారు.
వీళ్ళకి నేను అది ఆల్రెడీ అన్న కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొని చెప్పడం జరిగింది. దానికి ఒక క్లాజ్ ఉందంట. పంచాయతీ ఎలక్షన్స్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు నాలుగు నెలల ముందర వస్తుందంట. ఆ టైంలో దాన్ని చేయొచ్చు అని చెప్పి కలెక్టర్ చెప్పడం జరిగింది. తప్పకుండా అది కూడా ఆ పంచాయతీ సెపరేషన్ కూడా తప్పకుండా చేస్తాం.
అయితే ఈ మధ్య రామాపురంలో బొంతలపాలెం గ్రామాన్ని కలిపి పంచాయతీ చేసే విధంగా కొందరు నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారని గ్రామస్తులకు తెలియకుండా దానికి సంబంధించిన తీర్మానాలు అయిపోయాయని తెలుసుకున్న గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. రామాపురం గ్రామంలో ఏ గ్రామాన్ని కలపకుండా పంచాయతీ చేస్తే పంచాయతీ చేయాలని, లేదంటే యథావిధిగా ఎల్లాయిపాలెం పంచాయతీలోనే కొనసాగేలా చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు.
నా పేరు సయ్యద్ మహబూబ్ బాషా. నేను పార్టీ మండల కార్యదర్శిని సిపిఎం. పైపెచ్చు మాకు రామాపురం అనేది పంచాయతీ సపరేట్ చేస్తారని గతంలో ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు వచ్చి చెప్పారు. తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత కూడా మొన్న ఇటీవల కాలంలో ఒక నెల కిందట కూడా మాకు ఎన్టీఆర్ కాలనీకి వచ్చారు. వచ్చిన తర్వాత నేను ప్రమాణం పూర్తిగా మీ పంచాయతీ సపరేట్ చేసిస్తానయా అన్నారు. ఇప్పుడు ఏంటంటే మాకు ఒక ఐదారు రోజుల కిందటే బొంతలపాలెం కలుపుతామంటున్నారు. ఆల్రెడీ బొంతలపాలెం సపరేట్ అయిపోతుంది. అది దాన్ని ఇది మళ్ళీ ఇక్కడ రెండు వందల ఓట్లు ఏమో రెండు వందల యాభై ఓట్లు ఉంటాయి. మా పంచాయతీలో కలిపితే మేము లేనిపోని రిస్కులు పడతాము. ఇప్పుడు యథాస్థితిగా ఎల్లాపాలెంలో ఉన్నాం కాబట్టి రిస్కులతో పడుతున్నాం. మళ్ళీ ఏరే ఊరికినా కలిపితే మళ్ళీ ఇంకా ఇంకా ఇబ్బందులు కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. అందుకోసంగా కాబట్టి మా పంచాయతీ పద్దెనిమిది వందల ఓట్లు ఉన్నాయి. మాకు సపరేట్గా చేస్తే మా పంచాయతీ మాకు సపరేట్ చేయండి. నెంబర్ టూలో వన్లో నుంచి టూలో తీయండి, లేదనుకుంటే వన్లోనే ఉండిచ్చి అట్లే కొనసాగిస్తారని ఎమ్మెల్యే గారికి దయ ఉంచి మేము మా ప్రార్థన చేస్తున్నాం.
నా పేరు దేవరకొండ శ్రీరాములు. మే మాది రామాపురం ఎల్లాయపాలెం పంచాయతీ ఉండింది ఫస్ట్.
ఇప్పుడు పంచాయతీ వేరే చేయాలని చెప్పి మేము గత నలభై ఐదు సంవత్సరాల నుంచి మేము అందరిని అడుగుతా వస్తున్నాం. ప్రతి ఒక్క నాయకుడిని అడిగాము. లాస్ట్కి ప్రశాంత్ రెడ్డి మేడం గారు పాపం మాకు ఎలక్షన్ ముందు మాకు వాగ్దానం ఇచ్చారు, మీ పంచాయతీ వేరే చేస్తానని. మా మీద దయించి ఆ పంచాయతీ మా ఊరికి మాకే ఇవ్వాలి పంచాయతీ అని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాము. మళ్ళీ బంతలపాలెం మాకు మిక్సింగ్ చేస్తే బంతలపాలెం రెండు మూడు వందల ఓట్లు ఉన్నాయి, మాకు పద్దెనిమిది వందల ఓట్లు ఉన్నాయి. కానీ మళ్ళీ వాళ్ళ వల్ల మాకు ఏదేదో రిస్కులు వస్తూ ఉంటాయి. అవన్నీ లేకుండా మా ఊరు మాకు రోడ్లో ఉంది కాబట్టి, మెయిన్ రోడ్లోనే ఉంది కాబట్టి మా ఊరు మాకు పంచాయతీ చేయమని వాళ్ళు ఎవరు వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి మాకు ఎవరు చెప్పబడలేదు. దయచేసి ఒక్కసారి మా మీద కనికరించమని మేడం గారు కూడా మొన్న వచ్చి ఒక ఇరవై రోజుల ముందు, ఒక నెల ముందు వచ్చి ప్రమాణం చేసి చెప్పింది, మీకు పంచాయతీ మీకు వేరే ఇస్తానని. మళ్ళా వచ్చి మళ్ళీ బంతలపాలెం కలిపితే మాకు అది బాగుండదు. మేడం గారు కొంచెం దయ ఉంచి మా మీద పంచాయతీ ఇవ్వమని కోరుకుంటున్నాం.